హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో mutton talakaya curry ఎలా చేయాలి, సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. నాన్ వెజ్ లవర్స్కి తలకాయ ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు, చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో కూడా చాలా ఇష్టం talakaya curry అంటే. నేను ఒక చిన్న తలకాయ తీసుకున్నా, ఇందులో బ్రెయిన్ కూడా ఇస్తారు. నేను చెవులన్నీ పడేస్తున్నా, ఎందుకంటే నాకు నచ్చదు. మేము ఎప్పుడు తెచ్చుకున్నా కానీ చెవులు ఏమైనా ఎక్స్ట్రా అలా ఉంటే పడేస్తాను నేను. నీట్గా కడుక్కొని తీసుకోవాలి మనం. తర్వాత ఒక గిన్నె తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క, కొంచెం షాజీరా వేయాలి. తర్వాత రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. ఈ talakaya curry మనకి ఇష్టంగా తినాలనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు వండుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. అదే మనకు ఇంట్రెస్ట్ లేకుండా వండితే అస్సలు బాగా రాదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే తలకాయ ఎలా పడితే అలా వండితే అస్సలు బాగా రాదు కర్రీ అనేది. తర్వాత కరివేపాకు వేసుకొని త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడుక్కొని తీసుకున్న తలకాయ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మనం ఆయిల్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది, అప్పుడే చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది తలకాయకి. తర్వాత మనం మనకు సరిపడా కారం, ఉప్పు అనేది వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మనం కారం ఉప్పు వేసి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా. అప్పుడే టేస్టీగా ఉంటుంది, ముక్కలకు బాగా పడుతుంది కారం ఉప్పు అనేది. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో, ఆయిల్ అనేది ఎంత బాగా పైకి వచ్చిందో. ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత నాకు సరిపడా వాటర్ పోసుకున్నా, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నా. ఎందుకంటే ఇది చిన్న తలకాయ, ఒకవేళ మీది పెద్ద తలకాయ అంటే మేక తలకాయ అనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువనే పడుతుంది. మూ ఫస్టే నేను మసాలా అనేది వేస్తున్నా, ఎందుకంటే ముక్కలకు బాగా పడుతుందని. కొంతమంది లాస్ట్లో కూడా వేస్తారు. నేను ముందే మటన్ మసాలా, గరం మసాలా వేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఉడికించుకున్నా. చాలా బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. సూప్ అనేది కొంచెం మనం ఎక్కువనే పెట్టుకోవాలి, ఎందుకంటే తలకాయలో బోన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, మనకు తినడానికి రాదు రైస్లో. అలా సూప్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది సూపు. ఆ బోన్స్ అసలు చాలా బాగుంటుంది. ఎంతమందికి talakaya kura అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం అందరికీ ఇష్టమే. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే అంతే, రెడీ అయిపోయింది.
Mutton talakaya curry simple and టేస్టీగా, చాలా సాఫ్టీగా, జ్యూసీగా చాలా బాగా కుక్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ బ్రెయిన్, మేకలో వచ్చిన బ్రెయిన్ని నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నా. ఈ బ్రెయిన్ కోసం మా ఇంట్లో యుద్ధాలే జరిగేవి చిన్నప్పుడు. యుద్ధాలు అంటే యుద్ధాలు కాదు, అది వచ్చేదే కొంచెం బ్రెయిన్. దానికోసం మా సిస్టర్స్ కూడా గొడవ పడేవాళ్ళము. కొంచెం కొంచెం తినేవాళ్ళము, మళ్ళీ లాస్ట్లో పంచుకునే వాళ్ళము. నీకు ఎక్కువ వచ్చిందంటే నీకు ఎక్కువ వచ్చిందని గొడవ పడేవాళ్ళము. అంత ఇష్టంగా తింటాం మేము. చాలా టేస్టీగా ఉంటుంది బ్రెయిన్, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మా అక్క వాళ్ళ పాప కూడా చిన్నప్పుడు ఒకసారి తినిపించాము. తర్వాత ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు, ఏం కావాలి అంటే ఇందాక ఇచ్చింది కావాలి అని ఏడ్చింది. మేము ఎప్పుడైనా తలకాయ వండుకుంటే ఇప్పటికీ గుర్తు చేస్తాము, నువ్వు ఎప్పుడు ఏడుస్తుంటివి అప్పుడు నాకు ఇందాక ఇచ్చింది కావాలి అని. ఎంతమందికి బ్రెయిన్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలానే ఇది సపరేట్ కూడా అమ్ముతారు. ఎవరైనా తలకాయలో వద్దనుకునే వాళ్ళు పక్కన పెట్టేస్తారు కదా, అవి సపరేట్ కూడా అమ్ముతారు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. One spoon oil, one onion, అల్లం, పసుపు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక నీట్గా కడుక్కొని తీసుకున్న బ్రెయిన్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత కారం, ఉప్పు వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మేక బ్రెయిన్ ఫ్రై రెడీ. నేను ఇక్కడ టేస్ట్ చూస్తున్నా మేక బ్రెయిన్ ఫ్రై అండ్ talakaya curry ఎలా ఉంది అని. మేక బ్రెయిన్ డైరెక్ట్గా తినచ్చు, అన్నంలో కూడా తినచ్చు. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది అన్నంలో కలుపుకుంటే. అలానే talakaya curry కూడా ఎలా ఉంది అని టేస్ట్ చేస్తున్నా. ముక్క అయితే చాలా జ్యూసీగా, సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయింది. తింటే మాత్రం నోట్లో కరిగిపోతుంది, అంత బాగా వచ్చింది టేస్టీగా.
చెప్పాను కదా, ఇష్టపడి వండుకుంటే ఏదైనా చాలా బాగుంటుందని. ఫిష్ కర్రీ కూడా అంతే అండి, ఈ talakaya curry కూడా అంతే. నాకు రెండు కొంచెం ఇంట్రెస్ట్ ఉండి వండినప్పుడే చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఫిష్ కర్రీ అయితే అది కొంచెం పులుసు ఎక్కువైనా బాగుండదు, కొంచెం పులుసు తక్కువైనా బాగుండదు. ఇది కూడా అంతే, కొంచెం సూప్ ఎక్కువైనా బాగుండదు, సూప్ తక్కువైనా బాగుండదు. కరెక్ట్ కొలతలతో వండుకుంటేనే చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో అండి, నాకు వచ్చినట్టు నేను వండుకున్నా అంతే. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా talakaya curry ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది అది చూసే ఊహించుకుంటారు, ఇది ఇది చెవులు, ఇది ముక్కు, ఇది నాలుక అని. అలా ఊహించుకుంటే అస్సలు తినలేము మనం talakaya curry. అది తినేయాలి అంతే. అలా ఊహించుకుంటే అస్సలు తినాలనిపించదు, కానీ తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో చూసినందుకు thank you, bye bye.